Welcome to Pallavi. మనం ఈరోజు Medak బీజేపీ ఆఫీస్లో ఉన్నాం. మనతో పాటు Medak జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీను గారు ఉన్నారు. ఆయన మాట్లాడి ఈ వన్ ఇయర్ రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, వీళ్ళ దగ్గర Medak జిల్లాలో ముఖ్యంగా జరిగిన అభివృద్ధి ఏమిటి, ఇక్కడ రైతులు, ఇక్కడ మహిళలు, ఇక్కడ యువత, ఇక్కడ విద్యార్థులు వాళ్ళకు జరిగినటువంటి మేలేంటి, ఇట్లాంటి అన్ని అంశాలపై ఈయన అభిప్రాయం తీసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రేవంత్ రెడ్డి వన్ ఇయర్ పాలన గురించి మీరు ఏం చెప్తారు?
ముందుగా మీ పల్లవి ఛానల్కు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాబోతూ ఉన్నది. రేవంత్ రెడ్డికి మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి హామీలను మీరు ఎంతవరకు నెరవేర్చారు? ఎందుకు నెరవేర్చలేరు? ఎన్నికలలో ప్రజల ఓటు దండుకోవడానికి అనేకమైనటువంటి హామీలు, అనేకమైనటువంటి గ్యారంటీలు ఇచ్చి ఇవాళ రాష్ట్రంలో పబ్బం గడుపుతున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ముఖ్యంగా రైతుల యొక్క రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు కేవలం ముప్పై ఐదు శాతం మంది మాత్రమే చేయడం జరిగింది. ఇది ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉన్నది? అదేవిధంగా చదువుకునేటటువంటి మహిళా విద్యార్థులకు టూ వీలర్ ఇస్తామని చెప్పడం జరిగింది. అనేకమైనటువంటి గ్యారంటీలు అన్ని వర్గాల వారికి ఇచ్చి ఇవాళ గద్దెనెక్కి అవన్నీ కూడా మర్చిపోయి కొత్త కొత్త ఆలోచనతోటి కొత్త కొత్త డ్రామాలు ఆడుతున్నటువంటి ఈయన ఒక బుర్రెంకడు, ఒక బుడ్డెన్కడు వెనకటికి ఆ నాటకాలలో, వీధి నాటకాలలో పదే పదే వస్తూ మరి నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి అన్ని ప్రగల్భాలు పలికేటటువంటి ఒక యాక్షన్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తూ ఉన్నారంటే, రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీకి సేమ్ అతను కేసీఆర్ ఏ విధంగా హామీలు ఇచ్చి విస్మరించి ఫామ్ హౌస్కే పరిమితమైనారో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదేవిధంగా పరిమితం కాబోతూ ఉన్నది. మేము వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు అన్ని నియోజకవర్గాల్లో నిరసన ర్యాలీలను, నిరసన ప్రదర్శనలను చేయబోతా ఉన్నాము. ప్రజలకు హామీలు ఇచ్చారు, ఈ హామీలను ఎందుకు నెరవేర్చలేరు? రేషన్ కార్డులు ఏమైంది? ఇందిరమ్మ ఇల్లు ఏమైంది? అదేవిధంగా ముఖ్యంగా Medak జిల్లాకు సంబంధించి రెండు నియోజకవర్గాలలో అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఉదాహరణకు ఏడుపాయల వనదుర్గామాత కావచ్చు, నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ కావచ్చు, మరి చార్మినార్ జోన్లో కలుపుతామని చెప్పినటువంటి అంశాలు కావచ్చు. ఏ ఒక్క అంశాన్ని కూడా, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇవాళ కేవలం పబ్బం గడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పక తప్పదు.
బీఆర్ఎస్ పార్టీకి ఈ కాంగ్రెస్ పార్టీకి తేడా ఏమి లేదు, రెండు రెండే. రెండు పార్టీలు కూడా ఎలక్షన్లప్పుడు రావాలి, మాయమాటలు చెప్పాలి, ఓట్లు దండుకోవాలి, ఆ తర్వాత పక్కకు పెట్టాలి. ఇదే మరి చేస్తూ ఉన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, రాబోయే ఏ ఎన్నికల్లోనైనా కానీ BRS Party Congress Party రెండు ఒకటే. ప్రత్యామ్నాయంగా చెప్పింది చేసేది, చేసేది మాత్రమే చెప్పేది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మరి ఇక్కడ కూడా బీజేపీని త్వరలో రావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.
Medak జిల్లాలో కనుక చూస్తే ఇక్కడనేమో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు, మీ దగ్గర రెండు నియోజకవర్గాలు నర్సాపూర్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో స్థానికంగా ఉంటున్నారా సార్?
కాంగ్రెస్ వాళ్ళకే ఆ ఎమ్మెల్యే అందుబాటులో ఉండటం లేదు, ఇక మామూలు జనాలకు ఎక్కడ అందుబాటులో ఉంటాడు? ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా అతని ఫోను కలవది, ఫోను లేపడు, ఫోను స్విచ్ ఆఫ్ ఉంటుంది. మరి ఆ విధంగా Congress Party వాళ్ళకు ఇక్కడ, BRS Party వాళ్ళకు అక్కడ, ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఎవరికి ప్రజలకు అందుబాటులో ఉన్నోళ్ళు కాదు, ప్రజల సమస్యలు పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి వీళ్ళందరూ కూడా మరి వాళ్ళ పార్టీకి వాళ్ళ కుటుంబానికి మాత్రమే పరిమితమైనారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలో పెట్టడం జరిగింది. ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అట్టర్ ఫ్లాప్ ఎమ్మెల్యేలుగా మేము భావిస్తున్నాం.
ఏడాది పూర్తయిన సందర్భం దాటిన తర్వాత మీరు ఏమైనా ఉద్యమ కార్యాచరణ చేపట్టే అవకాశాలు ఉందా? ఇక్కడ స్థానిక అంశాలకు వాళ్ళు హామీలు ఇచ్చారు, ఏడాది పూర్తయింది, వాటి మీద చేయలేదు కాబట్టి ఏమైనా ఉద్యమ కార్యాచరణ ఏమైనా చేపట్టే అవకాశం ఉందా?
ఉద్యమ కార్యాచరణ ఆల్రెడీ మేము ప్లాన్ చేశాం. డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ ఏడవ తేదీలోగా నిరసన కార్యక్రమాలు జిల్లాలో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాల్లో కూడా నిరసన కార్యక్రమాలు, వీళ్ళ మీద ఛార్జ్ షీట్ వేయబోతున్నాం. వీళ్ళ మీద ఛార్జ్ షీట్, ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమలు పరచలేరు, దాని మీద ఛార్జ్ షీట్ వేస్తున్నాం. అదేవిధంగా బైక్ ర్యాలీ ద్వారా ప్రతి మండల కేంద్రాన్ని కూడా పర్యటిస్తూ ప్రజలందరికీ కూడా చెప్పబోతా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ డిసెంబర్ ఒకటి నుంచి ఏడవ తారీఖు లోపల పెద్ద ఎత్తున బహిరంగ సభను కూడా నిర్వహించబోతా ఉన్నాం.
అతి త్వరలోనే రెండు ఎన్నికలు రాబోతున్నాయి మీ జిల్లా పరిధిలో. ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఒకటి టీచర్ ఎమ్మెల్సీ. ప్రభుత్వ పాలన వన్ ఇయర్ పాలనగా ఈ ఎన్నికల మీద పడే అవకాశం ఉంటుందా? ఎంత ఉంటుంది?
తప్పకుండా ఉంటుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ మేధావంతుల యొక్క ఎన్నికలు. మేధావులందరూ కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. మరి మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, మన జిల్లా అభివృద్ధి కావాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా కేవలం భారతీయ జనతా పార్టీ వల్లనే సాధ్యమవుతుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నారు, కోరుకుంటూ ఉన్నారు. రాబోయే రెండు నియోజకవర్గ రెండు ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావచ్చు, టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, ఈ రెండు ఎమ్మెల్సీలు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతా ఉన్నది. దానికి కూడా మేము సమాయత్తంగా ఎన్రోల్మెంట్ కార్యక్రమంలో ఉన్నాం. మరి త్వరలోనే మరి అభ్యర్థులను కూడా ప్రకటించబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను కూడా రెండింటికి రెండు కూడా మేము గెలవబోతా ఉన్నాం.
ఇంకా స్థానికంగా ఉన్న సమస్యలపై మీ పోరాటం ఎట్లా ఉండబోతుంది?
స్థానిక సమస్యల మీద గ్రామాల వారీగా, మండలాల వారీగా ఎక్కడికక్కడ మరి ఎండగడుతూ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను విస్మరించడం, అదేవిధంగా ప్రధానంగా గ్రామాలలో ఉన్నటువంటి త్రాగునీటి సమస్య కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ రంగానికి కావచ్చు, మహిళలకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, ఇలాంటి సమస్యలు ఎక్కడికి వెళ్ళినా సమస్యలు కనబడుతూ ఉన్నాయి. ఈ సమస్యలను సాధించేటంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తుంది. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటంత వరకు కూడా మరి భారతీయ జనతా పార్టీ ఒక ప్రణాళిక ద్వారా మరి ముందుకు వెళ్ళబోతూ ఉన్నది.
Medak ఎంపీగా రఘునందన్ రావు విజయం సాధించిన తర్వాత బీజేపీ ఈ ప్రాంతంలో విస్తరిస్తూ ఉన్నదా? మీ బలం పెరిగినట్లు మీరు భావిస్తూ ఉన్నారా?
Medak పార్లమెంట్ అభ్యర్థిగా మాధవనేని రఘునందన్ రావు గారు గెలిచినప్పటి నుంచి Medak లో ఒక ఎంపీ ఉన్నాడు, ఎంపీ అనే వ్యక్తికి ఇన్ని ఇంత పర్యటించవచ్చు, అసలు ఎంపీ అంటే ఇంత గొప్పగా ఉంటుందా, అసలు గతంలో ఎంతోమంది ఎంపీలను చూసినాం, మరి ప్రధానమంత్రిగా ప్రాతినిధ్యం వహించినటువంటి ఇందిరాగాంధీ గారు కూడా Medak నుంచి, బాగారెడ్డి గారు కూడా Medak నుంచి, మరి గతంలో కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా Medak నుంచి ప్రాతినిధ్యం వహించినప్పటికీ కూడా ఎక్కడ ఏ ఎంపీ ఎన్నడూ తిరగనటువంటిగా మరి ఏ కార్యకర్తకు సమస్య వచ్చినా, మరి ఏ ప్రాంతానికి సమస్య వచ్చినా ఎంపీ ల్యాండ్స్ నుంచి డబ్బులు ఇవ్వడము, స్వయంగా మరి ప్రతి కార్యకర్తకు ఒక చిన్న ఫోన్ కాల్లో అందుబాటులో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి పెద్దలు రఘునందన్ రావు గారు. రఘునందన్ రావు గారు ఏ కార్యకర్తకే కాకుండా సామాన్య ప్రజలకు కూడా, పార్టీ కార్యకర్తనే కాదు, ఒక పౌరునికి, ఒక వ్యక్తికి కూడా ఎలాంటి సమస్య వచ్చినా మరి ఫోన్ కాల్లో అందుబాటులో ఉంటున్నారు. మరి క్యాంపు కార్యాలయం కూడా మరి అందుబాటులో ఉంటుంది. అతని ఫోన్ కూడా ఎప్పుడు ఇరవై నాలుగు గంటల ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా స్పందిస్తూ ఉన్నారు. మరి ఎలాంటి సమస్య వచ్చినా వారు ముందుండి ఆ సమస్య పరిష్కారానికి మార్గదర్శకం చూపుతూ ఉన్నారు. అటు ప్రజలకు కావచ్చు, ఇటు కార్యకర్తలకు కావచ్చు, ఎల్లవేళలా అందుబాటులో ఉండి మరి పార్టీ పటిష్టతకు రేపు రాబోయే రోజుల్లో వారి సారథ్యంలో, ఎంపీ రఘునందన్ రావు గారి సారథ్యంలో మరి Medak జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్ వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఖాతాలోకి వెళ్ళబోతుంది.
ఇక్కడ మొన్న గోరక్షకు సంబంధించి ఒక ఇష్యూ జరిగింది. ఆ కుకునూరుపల్లి ఇన్సిడెంట్ కూడా ఎంపీ బాగా స్పందించినట్లు మొత్తం వార్తలు వచ్చాయి. ఏం జరిగింది సార్ అది?
ఒక వర్గం వారు గోవులను తరలింపజేస్తూ ఉన్నారు. అట్టి క్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అడ్డుకుంటున్నటువంటి తరుణంలో రెండు వర్గాలకు సంబంధించినటువంటి ఇష్యూలో పోలీసులు అక్రమ కేసులు పెట్టడం జరిగింది. మరి సామరస్యపూర్వకంగా మరి చేయాల్సినటువంటి అంశం, సున్నితమైనటువంటి అంశాన్ని పోలీసులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెచ్చగొట్టే ప్రయత్నం చేసి మమ్మల్ని, అందులో నన్ను కూడా ముద్దాయిగా పెట్టడం జరిగింది. మరి మేము మమ్మల్ని అక్రమ అరెస్టులు చేసిన సందర్భంగా స్వయంగా వారు ములాఖత్కొచ్చి కార్యకర్తలకు ధైర్యం చెప్పి, ఎంపీగా ఉండి కూడా నల్ల కోటు వేసుకొని వాదించి మాకు బెయిల్ ఇప్పించి కార్యకర్తలకు అండగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి ఎంపీ రఘునందన్ రావు గారు.
ఓకే, మొత్తానికి మనకు ఈ Medak జిల్లాలో కనుక చూస్తే ఎంపీ రఘునందన్ రావు ఎంపీగా ఎప్పుడైతే విజయం సాధించారో ఇక్కడ కార్యకర్తకు ఏ చిన్న కార్యకర్త ఎట్లాంటి హెల్ప్ కావాలన్నా వెంటనే స్పందిస్తున్నారు, వెంటనే వస్తున్నారు. ఇప్పుడు అదే ధైర్యంతో వీళ్ళు ఇక్కడ ఉన్న నాయకులు కూడా ప్రజా సమస్యలపై, గత Congress Party ఇచ్చిన హామీలపై విస్తృతంగా పోరాడేందుకు సిద్ధమవుతున్నారు. వచ్చే రెండు ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే సత్తా చాటాలని వీళ్ళు ఉద్యమ కార్యాచరణ రూపొందించుకోబోతున్నారు. డిసెంబర్ ఒకటి నుంచి విడతల వారీగా ఆయా మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ఉద్యమాలు చేపట్టబోతున్నారని మనకు తెలుస్తూ ఉంది. కెమెరామెన్ కిరణ్తో కరుణాకర్, Medak.